సార్, ఒక చిన్న ఆ, సందేహం.
ఇది మన పరిస్థితి.
రాముణ్ణి పూజించే వాళ్ళకి అండ్ రాముణ్ణి వి- ఆ, విశ్లేషించే వాళ్ళకి, విమర్శించే వాళ్ళకి ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. అది కూడా మీ మాటల్లోనే. రాముడు మాంసం తిన్నాడు అని చెప్పి చాలా మంది అంటున్న వాళ్ళు, విమర్శించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో దీని మీద ఒకసారి మీ మాటల్లో క్లారిటీ అనేది ఇవ్వాలనుకుంటున్నాను.
తప్పేముందమ్మా దాంట్లో మాంసం తింటే? అదేమైనా దోషమా, నేరమా? అక్కడ ఏమైనా మనకు మన ధర్మంలో ప్రొహిబిషన్ ఉందా?
ఉమ్,
మాంసం తినకూడదని ఎక్కడైనా రాసుందా మనకి? ఎక్కడా లేదే. మన వైదిక కాలపు ఋషులందరూ కూడా మాంసం తినేవాళ్ళు, తప్పేముంది దాంట్లో? మన ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే బుద్ధుడు బుద్ధుడు వచ్చిన తర్వాత ఈ బలులన్నీ ఇస్తున్నారు, మీరు బలులు ఇచ్చి జీవహింస చేస్తున్నారు అని దానికి పేరు పెట్టాడు.
ఉమ్, అవును.
అది మనం గిల్ట్ కాన్షియస్ లో వెళ్ళిపోయాము. అప్పటి నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్ని వచ్చినాయి. తర్వాత రాముడు మాంసం తిన్నాడు అని శ్లోకాలు వాల్మీకి రామాయణాలు చూపిస్తే గనక అప్పుడు ఏమంటారంటే ఆయన క్షత్రియుడు కాబట్టి తిన్నాడు అని చెప్పి ఏదో తప్పించండి ఒక ఇది మహా అంటే అంతవరకు వస్తారు.
ఉమ్,
మనకు పురాణ ఇతిహాసాల్లో మన గ్రంథాల్లో ఏం చెప్పిందో యథాతథంగా యాక్సెప్ట్ చేద్దాం. ఈ మొరాలిటీ దాన్ని తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం లేదు మనకి.
ఉమ్,
మనకు అన్ఫార్చునేట్లీ బౌ బుద్ధుడు వచ్చిన తర్వాత బుద్ధిస్ట్ మొరాలిటీ మన మీద రుద్దుకున్నాము. అలాగే క్రిస్టియన్స్ వచ్చిన తర్వాత క్రిస్టియన్ మొరాలిటీ మన మీద రుద్దుకున్నాం. ఈ రెండింటికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బుద్ధుడి మొరాలిటీ చూద్దాం. ఆయన జీవహింస తప్పు అన్నాడు. ఆయన రూల్ పెట్టుకున్నాడు. ఏం పెట్టాడంటే మూడు ఇండ్ల కంటే ఎక్కువ నేను యాచన చెయ్యను, మూడు ఇండ్లల్లో నాకు వాళ్ళు ఏం ఆహారం ఇస్తే అది తింటాను అని వెళ్ళాడు. వాళ్ళు ముగ్గురు కూడా ఒక్కొక్కసారి ఏమయ్యేదంటే మూడు ఇండ్లలో కూడా వాళ్ళు నాన్ వెజిటేరియన్ వండుకొని వాళ్ళు ఇచ్చేవాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వండుకున్నారు, ఇచ్చేవాడు. ఈయన నాన్ వెజ్ తినకూడదు కాబట్టి ఈయన తినేవాడు కాదు. ఇలా చాలా రోజులు ఆయన తిండి దొరక్క సరిగా ఉండక శరీరం చెక్కి శల్యం అయిపోయింది. అప్పుడు ఆయన రూల్కి అమెండ్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడంటే ఒక గృహస్థు తన ఇంట్లో తను తినడానికి కోసం నాన్ వెజ్ వండుకుని తింటున్నప్పుడు నువ్వు యాచనకు వెళ్ళినప్పుడు ఇచ్చాడంటే అది నువ్వు తినవచ్చు, పర్వాలేదు. కానీ గురువుగారు వస్తున్నారు కదా, బుద్ధుడు వస్తున్నాడు శిష్యులతో ఏం చెప్పి నీకోసం అదే పనిగా ఒక జంతువుని బలిచ్చి ఆ మాంసం వండి పెట్టి నీకు ఇస్తే కనుక తప్పు అని ఒక అమెండ్మెంట్ చేశాడు ఆయన.
ఉమ్,
స్టోరీ కట్ చేస్తే ఈరోజు దలైలామాకి most favourite food chicken, mutton, prawns.
అవును.
బుద్ధుడే మాంసం తిన్నాడు. ఆయన చనిపోయింది, బుద్ధుడు ఎలా చనిపోయాడు మనం వెళ్ళి చూస్తే కనుక మాంసం పాయిజనింగ్ తో చనిపోయాడు. ఆ బోన్ ఇరుక్కుంది, దాంట్లో పాయిజన్ అయిపోయి చనిపోయాడు. మీట్ తినేవాడు ఆయన. కానీ ఆయన చెప్పినటువంటి దాని ఆధారంగా వీళ్ళు చాలా అప్పుడున్నటువంటి సమాజం, హిందూ సమాజం ఏదో మనం చాలా నేరం చేస్తున్నామని చెప్పి ఆ యజ్ఞయాగాదులకు దూరం వెళ్ళిపోయి, ఈ బలులకు దూరం వెళ్ళిపోయి ఇవన్నీ చేయడం మొదలుపెట్టారు.
తినకూడదు. ఉమ్,
దీంతో సమాజంలో చాలా అన్సర్టనిటీ వచ్చింది.
అవును.
అప్పుడు ఆదిశంకరాచార్య లాంటి మహానుభావులు వచ్చి దానికి ప్రత్యామ్నాయం తీసుకొచ్చారు. సరే, మీ ఆక్షేపణ అంతా కూడా బలిలు ఇవ్వడమే కదా, అదే కదా మీ ఆక్షేపణ. సరే, మేము దానికి బలి బదులు మేము కూష్మాండం పెట్టుకుంటాం, బూడిద గుమ్మడికాయ బూడిద గుమ్మడికాయని బలిచ్చుకుంటాం, మీకు తప్పేంటి, మీకేం ప్రాబ్లం ఉంది దాంట్లో అని చెప్పి మళ్ళీ మొత్తం కర్మకాండాన్ని రెస్టోర్ చేశారు.
ఉమ్, అవును.
ఈ రోజు కూడా మనం చూస్తే కనుక మనం చేసేటువంటి హోమాల్లో పూర్ణాహుతి చేస్తాం.
పూర్ణ
పూర్ణాహుతి పూర్ణాహుతిలో ఎర్రటి బట్టలో ఏవో వస్తువులు బట్టి వేస్తాం. ఎర్రటి బట్ట ఎందుకు వేస్తాం మనం? ఎందుకంటే ఒకప్పుడు బలి పశువు యొక్క మాంసాన్ని ఆ దైవీ శక్తి మనం సమర్పించేవాళ్ళు. ఏ యజ్ఞం చేస్తున్నటువంటి ఏ శక్తి ఉందో దానికి సమర్పించేవాళ్ళు. అది మంత్రాలు అలాగే ఉంది. అది మంత్రాలు అలాగే ఉన్నాయి, కానీ ఆ జంతు బలిని తీసేసి మనం కుష్మాండం పెట్టుకున్నాం, అంతే తేడా. ఇంటి గృహప్రవేశం కూడా ఈ శకలాలు కుష్మాండాన్ని దాన్ని
ఎర్రటి కొబ్బరికాయ రెడ్ క్లాత్ లో కట్టి పెడతాం.
ఎందుకు పెడతాం? అది ఒకప్పుడు మాంస శకలాలు పెట్టేవాళ్ళం, రక్తంతో ఉండేది అది. ఆదిశంకరాచార్య చెప్తున్నా దాన్ని రీప్లేస్ చేసుకున్నాం, కుష్మాండం పెట్టుకున్నాం. సో మనకి ఈ మొరాలిటీ అన్నది అక్కడ వచ్చిన తర్వాత ఏదో తప్పు చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది. మనుషులు అన్న వాళ్ళు we are omnivorous, అంటే వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ రెండు తినేటువంటి స్పీసీస్ హ్యూమన్ స్పీసీస్.
ఇద్దరు
మన సనాతన ధర్మం ఏం చెప్పిందంటే తినేవాడిని తినొద్దని చెప్పట్లేదు. మనం ఏం చెప్పామంటే భగవంతుడికి అర్పించి ప్రసాదం పెట్టి తినరా అన్నాం మనం, అంతే. అది ఒకటే చెప్పాము, అంతే. తినేవాడు ఎలా తింటున్నాడు కానీ ప్రసాదం పెట్టి తినరా అన్న మనం, అంతకంటే మించి ఏం చేయలేదు. అందుకనే ఆదిశంకరాచార్యులు ఎక్కడెక్కడ ప్రయాణం చేశారో ఆ ప్రాంతాలు మినహాయించి మిగతా ప్రాంతంలో ఇప్పటికి కూడా బ్రాహ్మణులు నాన్ వెజ్ తింటారు. బెంగాల్లో కానీ లేదా అస్సాంలో కానీ, మన కామాఖ్యకు వెళ్ళామంటే కామాఖ్య గర్భంలో అమ్మవారి గర్భం ఆ దున్నపోతు తల ఉంటుంది అక్కడ, నరికేసిన తల ఉంటుంది అక్కడ, మేక తలలు ఉంటాయి అక్కడ.
నాన్ వెజ్ అంత
సో కాఠ్మండు కాఠ్మండు పశుపతినాథ్తో గొడ్డు నేలకి మీద వాళ్ళు ఆరతిస్తారు. సో ఇప్పుడు కూడా ఇంకా ఆదిశంకరాచార్యులు ఇన్ఫ్లుయెన్స్ లేని ప్రాంతాల్లో ఇప్పుడు కూడా బ్రాహ్మణులు నాన్ వెజ్ తింటారు, కాశ్మీరీ పండితులు తింటారు, నాన్ వెజ్ తింటారు. గతంలో ఆఫ్ఘనిస్తాన్, ఆ ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు కూడా తినేవాడు. సరే, ఇప్పుడు పాకిస్తాన్ అయిపోయింది, అక్కడ ఎవరు లేరు అక్కడ. కానీ నూట యాభై రెండు వందలు మూడు వందల సంవత్సరాల క్రితం కూడా బ్రాహ్మణులు ఉండేవాళ్ళు కదా, వాళ్ళందరూ తింటారు. సో అందుకని ఈ కాన్సెప్ట్స్ వెజిటేరియన్ తిన్నవాడే దేవుడు, వెజిటేరియన్ తిన్నవాళ్లే బ్రాహ్మణులు అన్నటువంటి కాన్సెప్ట్ మన మీద రుద్దారు వీళ్ళిద్దరు కలిసి. అప్పుడు మన ప్రాబ్లం వచ్చింది. శ్రీరాముడు నాన్ వెజ్ తింటే తప్పే ఉంది. అది నాన్ వెజ్ తినడం అనేది మనకు సర్వసహజం, నార్మల్ హ్యూమన్ బిహేవియర్ అది, nothing wrong with it. So ఆ దృష్టిలో మనం అర్థం చేసుకోవాలి. ఈ గిల్ట్ కాన్షియస్ మనకు ఉండకూడదు. రెండవ గిల్ట్ కాన్షియస్నెస్ మారాలిటీ అనేది మన నెత్తిన క్రిస్టియానిటీ వచ్చినాక రుద్దారు. అమ్మా ఇది చాలా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ కానీ చెప్తున్నాను, మనం అర్థం చేసుకోవాలి. కిర్గిస్తాన్ నుంచి తీసుకొని బాలి దాకా, కాస్పియన్ సీ నుంచి తీసుకొని లావోస్ దాకా అఖండ భారతంలో ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ రాక ముందర ఉన్నటువంటి విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, ఏ పాత గుడిలో అయినా బ్లౌజ్ వేసుకున్నటువంటి అమ్మవారిని ఒకరిని చూపించమ్మా?
లేరు.
లేదు కదా మనకి. బ్లౌజ్ అన్న కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది? తల్లి స్థనాలను మనం వర్ణించేవాళ్ళు. ఈవెన్ సౌందర్య లహరిలో తల్లి స్థనాలను వర్ణించారు. కాబట్టి అది నార్మల్, మన మొరాలిటీలో తప్పు లేదు. మన గుళ్ళలో అంతా అటువంటి శిల్పాలే ఉంటాయి మనం. అది ఒక ఇమ్మారల్ అని మనం ఎప్పుడు భావించలేదు. క్రిస్టియానిటీ వచ్చిన తర్వాత ఇది ఇమ్మారల్ అని వాళ్ళు దాన్ని దానికి ఒక ముద్ర వేశారు.
కోల్కతాలో వాళ్ళ జమీందారులు అందరిని పిలిచి పార్టీలు చేస్తున్నప్పుడు జమీందారుల పెళ్ళాలు ఎవరో బ్లౌజులు వేసుకునేవాళ్ళు కాదు, చీరలు కట్టుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళని చూసి బ్రిటిష్ మగవాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళకి ఏదో ఆలోచనలు వచ్చేది, దాన్ని చూసి వాళ్ళ భార్యను దాన్ని ఆక్షేపించడం మొదలెట్టారు. అప్పుడు వాళ్ళ మీద ఫోర్స్ఫుల్ గా బ్లౌజులు వేయడం అనేది మొదలైంది. అంతకంటే మొదలు బ్లౌజులు లేవు. ఇప్పుడు కూడా మనకు మన ఆటవిక ప్రాంతాల్లో వెళ్ళి చూస్తే బ్లౌజులు వేసుకోరు. అదేదో బూతు కాదమ్మా, అది మన morality was complete different, morality was different.
మన ఆలోచన
కానీ ఇప్పుడు వాళ్ళ మొరాలిటీ మనం అడాప్ట్ చేస్తుంది, కంప్లీట్గా వాళ్ళ మొరాలిటీని మనం అడాప్ట్ చేస్తుంది. ఇప్పుడు మారమంటే ఎవరు మారరు, that's a different story. కానీ నేను చెప్తున్నాను ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామని చెప్తున్నాను. కాబట్టి ఈ ఈ యొక్క క్రిస్టియన్ అబ్రహామిక్ మొరాలిటీస్ అన్నవి, ఈ గిల్ట్ ట్రిప్పింగ్ అన్నది, దాని ఆధారంగా ఈ రోజు మన హిందూ ప్రాక్టీసెస్ ఎలా ఉన్నాయో, దీనిని ప్రాచీన సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాల్యూస్, ఐడియాస్ దానిని జడ్జ్ చేస్తే కనుక మనకి ఎప్పుడు కూడా తేడాలు వస్తాయి. అప్పుడు we were never apologetic, it was a very normal thing for all of us. ఇప్పుడు ఒక రాజు, అప్పుడు కూడా యుద్ధాలు అయ్యేవి, రాజ్యాలు కొట్టుకునేవాళ్ళు, ఒక రాజు గెలిచేవాడు, ఇంకో రాజు ఓడిపోయేవాడు. ఓడిపోయిన రాజు భార్యను కానీ పిల్లల్ని కానీ వాళ్ళ స్త్రీలను కానీ వీళ్ళు ఏమైనా చేర్చినటువంటి ఉదంతాలు మనకి ఎక్కడైనా ఉన్నాయా? వాళ్ళని అవమానం చేసినట్టు కానీ వాళ్ళు వాడుకున్నట్టు కానీ ఎక్కడైనా చరిత్రలో చూసాము మనం? ఎక్కడ చూడలేదు. కానీ పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించిన తర్వాత మహమ్మద్ ఘోరీ పృథ్వీరాజ్ చౌహాన్ భార్య మహారాణి సంయోగితని నగ్నంగా ఉంచి ఆవిడని సెక్స్ స్లేవ్ గా వాడుకున్నారు, సామూహిక బలాత్కారం చేశారు ఎన్నో నెలలుగా. అది షాక్ సమాజానికి, అర్థం కాలే. ఒక రాజు చనిపోతే భార్యని ఇంత విధంగా కిరాతకంగా వీళ్ళు ఆ చేస్తారా, టార్చర్ చేస్తారా అని ఎవరికి అర్థం కాదు.
ఆడుకుంటారు
అందుకని నెక్స్ట్ రియాక్షన్ ఏమైంది, వీళ్ళు వచ్చి యుద్ధాలు చేసి వీళ్ళని హిందువులను ఓడించంగానే వాళ్ళ స్త్రీలు జోహార్లు చేసుకోవడం మొదలుపెట్టారు. రాణి పద్మిని లాంటి వాళ్ళు. ఫస్ట్ రియాక్షన్ అది, వీళ్ళ చేతిలో పడకూడదు, ఎట్టి పరిస్థితుల్లో మనం చనిపోవాలని అది మొదలుపెట్టారు.
ఆత్మ
కానీ ఎవరికైనా మరి బతకాలనే ఉంటుంది కదా, ఎందుకు చనిపోవాలని ఉంటుంది వాళ్ళకి. కాబట్టి నెక్స్ట్ స్టేజ్ వాళ్ళని అందరినీ చంపేయడం, సతీ సాగమనం ఇవన్నీ కూడా మొదలైనాయి. తర్వాత ఏమైనాయి, ఇది ఆ స్త్రీలను మనం అట్లా మోటివేట్ చేయలేమని చెప్పి తర్వాత మొదలు ఏం చేశారంటే కొన్ని అమెండ్మెంట్స్ చేసుకున్నారు. ఈ ఎవరైతే ముస్లిం రాజులు ఉన్నారో వాళ్లకు మన కుటుంబం నుంచి ఒక అమ్మాయిని ఇచ్చేద్దాం, ఏదో రాజు భార్య, రాజు అక్కనో చెల్లెనో లేకపోతే రాజు కూతురో ఎవరినో అక్బర్కి, జహాంగీర్కి, ఔరంగజేబ్కి వీళ్ళకి ఇచ్చేసుకునేవాడు. సో వాళ్ళ జోలికి వచ్చేవాడు కాదు. సో అలా ఒక అమ్మాయిని బలి ఇచ్చేస్తే కనుక మీకు కాపాడుకున్నారు. అది నెక్స్ట్ స్టెప్. ఇలా ఎన్నో విధాలుగా మన స్త్రీలను కాపాడుకునేటువంటి పరిస్థితి తర్వాత వచ్చింది.
తగ్గించుకుంటారు.
అందుకని ఇప్పుడు నార్త్ ఉత్తర భారతంలో చూసామంటే స్త్రీలు ఇక్కడ దాకా వాళ్ళు బట్ట వేసుకుంటారు. ఎందుకు? దాంట్లో ఎవడైనా ముస్లిం వెళ్తున్నాడంటే కనుక వాడు మొహం కప్పుకునేవాడు. ఆ అమ్మాయిని చూస్తే వీడికి ఎటువంటి కోరిక పుడుతుందో తెలియదు. కానీ దక్షిణ భారతంలో ఉందా మనకది?
లేదు.
మనకు మనకు తెలిసి నాలుగైదు తరాలు మన ఫోటోగ్రఫీ ఉన్నప్పుడు అంతకాలం చూస్తే మన అవ్వలు ఎవ్వరు కూడా నెత్తిన గుడ్డేసుకోలేదే.
ఉమ్.
అది ఎందుకు వచ్చింది? అక్కడ అందుకు వచ్చింది. అలాగే వాళ్ళ పెళ్లిళ్ళలో గుర్రం మీద కూర్చుంటాడు వరుడు, కత్తి తీసుకొని గుర్రం మీద వస్తాడు, బారాత్లో వస్తాడు. ఎందుకు? అది రాత్రిపూట జరుగుతుంది వివాహం, పొద్దున ఎందుకు జరగదు? ఎందుకంటే అతను వస్తే గనక వీళ్ళు ముస్లిమ్స్ వచ్చి అతన్ని చంపేసేవాడు.
ఎవరో ఒకళ్ళు
అతన్ని చంపేస్తే ఆ అమ్మాయి పెళ్లి అయ్యేది కాదు. మన్హూస్ లడికి, ఈ అమ్మాయి ఎందుకు పనికిరాదు, చాలా ఈ అమ్మాయి వల్ల రా కాబోయే భర్త చనిపోయాడు కాబట్టి దీన్ని ఎవరు పెళ్లి చేసుకునేవాడు కాదు.
చనిపోయాడు
దాంతో ఆ అమ్మాయిని వాళ్ళు ముస్లిమ్స్ తీసుకెళ్లి వాడుకునేది. కాబట్టి ఈ ఈ యొక్క సాంప్రదాయం తీసుకొచ్చారు. గుర్రం మీద కూర్చొని కత్తితో ఉంటాడు. అటాక్ జరిగిందంటే కనీసం తను తాను రక్షించుకొని పారిపోయేవాడు. అందుకని ఈ సాంప్రదాయాలన్నీ తర్వాత వచ్చినాయమ్మా మన దగ్గర.
అంటే
బికినీ వేసుకొని యాక్ట్ చేసినటువంటి కట్రీనా కైఫ్ కూడా పెళ్ళప్పుడు నెత్తిన గుడ్డేసుకొని పెళ్లి చేసుకుంది అమ్మాయి.
అవును.
అర్థం ఏంటిది? మనకి అటువంటి సాంప్రదాయం దక్షిణంలో లేదు కదా. అందుకే నీవు అర్థం చేసుకోవాలి, ఈ రోజు ఉన్నటువంటి హిందూ సమాజంలో మన ప్రాక్టీసెస్ అన్ని కూడా క్రమేపీ మారినాయి. బుద్ధిస్ట్ మొరాలిటీ కావచ్చు, లేదా నాన్ వెజ్ ఫుడ్ సంబంధించి నేను చెప్తున్నాను, అలాగే మనం వేసుకునేటువంటి బట్టలు కావచ్చు, ఈ అబ్రహామిక్ మొరాలిటీస్ తోటి మనం చాలా మారాం. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి హిందూ సమాజాన్ని చూసి అప్పటి సమాజాన్ని మనం జడ్జి చేసి వాళ్ళు తప్పు అని చెప్పి చాలా తప్పు.
పర్ఫెక్ట్. అంటే ఆ, నేను కొన్ని కొన్ని వీడియోస్ చూడటము, కొన్ని కథనాలు చూడటం వల్ల రాముడు మాంసం అనేది తినలేదు, మాంసం బాగుంటుంది అని మాత్రమే చెప్పా అని కంబుడు అనే వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్ ఇలా చెప్పాడు అని మాత్రమే చెప్పాడు, ఆయన తినలేదు అని అన్నారు. అది ఇ- ఇ- ఇందులో ఎంతవరకు నిజం ఉందంట?
అదే చెప్తున్నా కదమ్మా, మనం అపాలజెటిక్ అయిపోయాము.
ఉమ్,
రాముడు మాంసం తిన్నాడు అంటే అది చాలా దోషం కింద మనం భావిస్తుంది.
అవును.
దాన్ని జస్టిఫై చేయడానికి ఇటువంటి వీడియోలన్నీ చేస్తుంది.
ఉమ్,
లక్షణంగా తిన్నాడు ఆయన. ఆ జింకను ఎందుకు కొట్టడానికి వెళ్ళాడు ఆయన?
ఉమ్.
మాంసం కోసం వెళ్ళాడు ఆయన. దానికి చాలా క్లియర్ గా ఆయన మాంసం తిన్నట్టు రాసే ఉంది, దాంట్లో ఎటువంటి అపాలజీ లేదు, రైట్? సో దీంట్లో కూడా మనకు యాక్చువల్గా కొంతమంది మనకు వీడియోలు ఉన్నాయి. యాక్చువల్గా దాన్ని ఆయన ఆయన మాంసం తిన్న తింటున్నట్టు ఎటువంటి ఆ శ్లోకాలు వాల్మీకి ఉన్నాయి, దాన్ని చాలా స్పష్టంగా క్లియర్ గా వాళ్ళు దాంట్లో వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర.
దారాలు
ఇన్ఫ్యాక్ట్ ఉత్తరాదిన మనకు చూస్తే నేపాల్లో కావచ్చు, లేదా మనకు కాశ్మీర్లో కావచ్చు, కాశ్మీరీ హిందువులు అంటే ఎస్పెషల్లీ ఈవెన్ కాశ్మీరీ పండితులు కూడా వాళ్ళ పితృదేవతలకు తర్పణాలు, మన పిండదేవతలకు వాళ్ళు మాంసం ప్రసాదం కూడా పెట్టేటువంటి సాంప్రదాయాలు అక్కడ ఉన్నాయి హిమాలయాలు.
వదిలేవారు.
సో ఇది అసలు we should not be apologetic about any of these things. In fact చాలా మంది నేను చూశాను ఇంటర్ప్రిటేషన్ అంటే వెజిటేరియనిజమే హిందూయిజం అని ఫిక్స్ అయినటువంటి వాళ్ళు దాంట్లో పశువు బలి అని క్లియర్ గా రాసున్నా కానీ పశువు అంటే పాయసం అండి అని మొదలు పెడతారు.
హ్మ్.
ఇంకా వాళ్ళని ఎలా మనం కంట్రోల్ చేయగలం? ఈ గిల్ట్ ట్రిప్పింగ్ అంతా మనకు బౌద్ధం వచ్చిన తర్వాత వచ్చింది, ఆ ప్రాబ్లం అంతా మనకు వచ్చింది. ఇంతకుముందు we are very clear about it. ఇప్పుడు కూడా బలిపీఠం ఉంటుంది, గుడిలోకి వెళ్తే మనకు చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి అక్కడక్కడ మనం చూస్తే కనుక ఆ బలిపీఠాలు ఉంటాయి అక్కడ.
బలిపీఠాన్ని ఏర్పాటు చేస్తారు.
కానీ బలి ఇప్పుడు ఇవ్వం, అక్కడ ఏదో అన్నం పెడతారు, అక్కడ ఏదో ఇంకేదో కొబ్బరికాయ కొడతారు, కుంకుమ ఏదో కుష్మాండం ఏదో గుమ్మడికాయ పెడతారు అక్కడ.
కొబ్బరికాయలు. అవును.
సో ప్రత్యామ్నాయాలు వచ్చాయి, కానీ బలిపీఠం ఇప్పుడు కూడా ఉంది అక్కడ. ప్రతి ఆలయంలో మీ బలిపీఠం ఉంటుంది, బలిపీఠం లేని ఆలయం ఉండదు, ప్రాచీనమైన ఆలయం ఎక్కడ ఉండదు.
అవును.
సో అందుకని రాముడు నాన్ వెజ్ తింటాడా అని ఫస్ట్ మనం ఫిక్స్ అయిపోయాం. ఆయన దేవుడు కాబట్టి ఆయన నాన్ వెజ్ తినడు, ఎందుకు?
ఆ!
అది జీవహింస కాబట్టి. ఈ ఒక దరిద్రం మనకు వచ్చేసింది. అన్ఫార్చునేట్గా ఇప్పుడు ఉన్నటువంటి ప్రవచనకర్తలు, సోకాల్డ్ పీఠాధిపతులు, వీళ్ళందరూ కూడాను మఠాధిపతులు, వాళ్ళు కూడా దాన్ని నాన్ వెజ్ తినడం చాలా తప్పు అన్నట్టు వాళ్ళు చెప్తున్నారు.
కవర్ చేయాలి. కవర్ చేయాలని చూస్తున్నారు.
అఫ్కోర్స్ దీని
ఈవెన్ అదే నమ్ముతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఈ స్టేట్మెంట్ ఇచ్చినందుకు నన్ను తిట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, భయంకరంగా తిట్టినటువంటి చాలా మంది ఉన్నారు. కానీ నేను I stand by it. మనకు దాంట్లో తప్పు ఎక్కడో దోషం లేదు, కానీ దాంట్లో ఎలా చంపాలి అని కూడా మన శాస్త్రాల్లో చాలా క్లియర్గా రాసింది.
హ్మ్.
అది చనిపోయినట్టు తెలియకుండా చంపాలి. దాన్ని ఒక్క ఏటున నరికితే కనుక అది చనిపోయినట్టు తెలియదు. అదే ముస్లిమ్స్ చంపినట్టు హలాల్గా చంపితే కనుక చిన్న ఒక నరం కోసిదని చంపుతారు, గిల్ల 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 కొట్టుకొని మృత్యు వేదన అనుభవించి చచ్చిపోతుంది. అలా చనిపోతే కనుక దాని నర నరాల్లో ఆ మృత్యు వేదన అనేది రిజిస్టర్ అవుతుంది.
ఘోష మృత్యు
దాన్ని తింటే చాలా దోషం ఉంది, పైశాచికత్వం వస్తుంది. కానీ మన వాళ్ళు చెప్పినట్టు ఒక్క ఏటు చంపితే చనిపోయినట్టు తెలియని కూడా తెలియదు, వెళ్ళిపోతుంది, స్మూత్గా వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాబట్టి దానిని ప్రసాదం పెట్టి తినడము మన వాళ్ళు పెద్దవాళ్ళు దాన్ని వర్ణించారు. ఆ దృష్టితో తింటే కనుక తప్పు లేదు. ఇప్పుడు అలవాటు పడిపోయాను నేను, అఫ్ కోర్స్ వెజిటేరియన్. నన్ను ఇప్పుడు తినమంటే నేను తినలేను, ఎందుకంటే నా నా మా తాతలు కానీ నాకు తెలిసినంత వరకు మా కుటుంబం వెజిటేరియన్ ఉన్నారు కాబట్టి సడన్ గా ఇప్పుడు నన్ను మారమంటే నేను మారను.
అలవాటు పడిపోయారు.
కానీ నాన్ వెజ్ తినేటువంటి వాళ్ళని నేను సమర్థిస్తాను, వాళ్ళని ఆ వాళ్ళని వెనకేసుకొస్తాను.
తప్పకుండా.
రెండవది, మనకు ఆ ఈ ఈ యొక్క పెద్దలు ఎవరైతే ఉన్నారో పీఠాధిపతులు, మఠాధిపతులు, వీళ్ళు డైరెక్షన్ ఇవ్వాలి. వీళ్ళు ఇవ్వకపోయేసరికి ఏమైందంటే ట్రెడిషనల్ గా నాన్ వెజ్ తింటున్నటువంటి కుటుంబాలు కూడా ఇప్పుడు ఒక గిల్ట్ ఫీలింగ్ లో వెళ్ళిపోయి, అవును కదా మేము జీవహింస చేస్తాం, చేయకూడదు కదా వాళ్ళు, మేమండి నాన్ వెజ్ మానేసామండి, తినట్లేదండి, కానీ ఏదో పిల్లలు పాపం అప్పుడప్పుడు అంటారు కాబట్టి బయటకు వెళ్ళి మెక్డొనాల్డ్స్ తినేసి వస్తాం. ఎందుకు మెక్డొనాల్డ్స్ హలాల్ ఎందుకు తినాలి మీరు?
ఇంట్లోనే చేసుకోవచ్చు.
వాడి హలాలే ఉంటుంది.
అవును.
ఇది మీరు చేసుకోండి, లక్షణంగా చేసి తినండి, మీరు ఫ్రెష్గా దాన్ని బలిచ్చి తినండి, మీరు ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? సో ఈ గిల్ట్ కాన్షియస్నెస్ అనేది ఇప్పుడు కూడా ఉంటుంది.
ఎస్పెషలీ ఈ ఇటువంటి కొంతమంది ఈ స్వామీజీల చుట్టూతో ఉన్నటువంటి భక్తులందరూ కూడా మెల్లిమెల్లిగా
ఈవెన్ వాళ్ళు ఎవరైనా నాన్ వెజ్ తినే వాళ్ళ దగ్గరకు వచ్చారు అంటే వాళ్ళని ఏదో ఇదిలాగా చూసే వాళ్ళు కూడా ఉంటారు.
దో సరే, కాబట్టి ఈ ఒక గిల్ట్ కాన్షియస్ మనలో ప్లాన్ చేశారు, దాంతో మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ నా సజెషన్, నా రిక్వెస్ట్ ఒకటే, హలాల్ మీట్ తినకండి. ఈరోజు మనకు చికెన్ మటన్ కావాలంటే చికెన్ మటన్ ఒక్క హలాల్ మీటే దొరుకుతుంది. కటికులందరూ వాళ్లే ఉన్నారు, ముస్లిమ్సే ఉన్నారు. మనకు నాన్ హలాల్ చికెన్ మటన్ దొరకడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. ఎక్కడో అక్కడ ఎక్కడో కొద్దిగా దొరకచ్చేమో. సిక్కులు కొంతమంది జట్కా మీట్ అని అమ్ముతున్నారు, అది తప్పితే మిగతా నైంటీ పర్సెంట్ పైబడి మనకు ఓన్లీ హలాల్ మీటే దొరుకుతుంది. హలాల్ మీట్ కాకుండా మీరు హైందవ పద్ధతిలో చేసినటువంటి మాంసం తింటే అది శ్రేష్టము. అది ఫస్ట్ ఈ గురువులు పీఠాధిపతులు చెప్పాలి వీళ్ళకి. ఎందుకంటే తినడం మానరు కదా వీళ్ళు. మానకపోయేసరికి ఏమవుతుందంటే వీళ్ళకు కటికలు దొరకట్లేదు, they are going and eating only halal meat. అందుకని ఇది మారాలి. రెండవ విషయం నేనేం చెప్తున్నానంటే, ఇది మారేంత వరకు మీరు కనీసం పోర్క్ తినండి, చికెన్ మటన్ ఆపేయండి. పోర్క్ తినడం మొదలు పెడితే ఏమవుతుందంటే ఫస్ట్ హలాల్ మీట్ ఉండదు. ఎందుకంటే ముస్లిమ్స్ పోర్క్ను ముట్టరు, పందిని ముట్టరు వాళ్ళు కాబట్టి you are sure అది హిందువే చంపుకుంటాడు, అది ఒక గ్యారంటీ. రెండు, వాళ్లకు ఇప్పుడు వస్తున్నటువంటి ఆదాయం తగ్గిపోతుంది, అందరూ పోర్క్ తీసుకోవడం మొదలు పెడతారు. మూడు, పోర్క్ ఇండస్ట్రీ పెరుగుతుంది, దాంతో పోర్క్ని పెంచేటువంటి హిందువులు వస్తారు, హిందువులకి మీరు ఉపాధి కలిగిస్తారు. ఈ అడ్వాంటేజెస్ ఉంది. తర్వాత నేను ఒక వీడియోలో కూడా చెప్పాను నేను, దాని ఎముకలు, పంది ఎముకలు ఉంటాయి కదా, ఎముకలతోటి మీరు ఉంగరాలు, గాజులు, దండలు చేసి మీ ఆడపిల్లలకు వేయండి, సగం లవ్ జిహాదులు అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళు పందుల దగ్గర రారు కదా ముస్లిమ్స్.
ఉమ్.
అందుకని ఇది ఒక సైకలాజికల్ వార్ఫేర్ చేయాలి. ఇదేదో giridhar mamidi చెప్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఇన్వెన్షన్ కాదు ఇది. ఇది మనకు ఎప్పటి నుంచో ఉంది. వరాహ దంతం అని చెప్పేసి ఇప్పుడు మనకు యాక్చువల్గా మనం గోల్డ్ షాప్స్ లో వెళ్ళి వెళ్ళి చూస్తే అక్కడ దొరికితే మనం వేసుకోవచ్చు.
అవును, అవును.
రెండవది, ఆ మనకు విద్యారణ్య తీర్థులు శృంగేరి పీఠాధిపతి చేశారు ఆయన. విజయనగర సామ్రాజ్యం యొక్క జెండా, వాళ్ళ ఫ్లాగ్ మనం చూసామంటే విజయనగర సామ్రాజ్యం యొక్క అఫీషియల్ ఫ్లాగ్ లో కత్తి, సూర్యుడు, చంద్రుడు, పంది ఉంటాయి.
ఉహు.
అంటే ఆ చంద్ర తారార్కం, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ పందులకు మేము కత్తి లాంటి వాళ్ళమని చెప్తున్నారు. ముస్లిమ్స్ ని పందుల కింద ఆయన అభివర్ణించారు. ఎందుకు? పందిని చూస్తే వాళ్ళు వాళ్ళకి ఇస్లాంలో వాళ్ళు వ్యతిరేకం కాబట్టి అదే పనిగా సైకలాజికల్ వార్ఫేర్ చేశారు ఆయన.
దూరం ఉంటారు.
అదే ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను. సో అందుకని ఎవరు తింటారో వాళ్ళు తినివ్వండి అమ్మ, ఎవరు తినరో వాళ్ళు తినక్కర్లేదు. తినని వాళ్ళని ఇప్పుడు తినమని నేను చెప్పట్లేదు, తింటామన్న వాళ్ళని నేను వద్దు అన్నాను.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళే.
ఎవరి ఆహార పద్ధతులు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి సాంప్రదాయాలు వాళ్ళవి, ఎవరి కుటుంబ పద్ధతులు వాళ్ళవి, దాన్ని మీరు పాటించండి. మీ పెద్దలు ఎలా చేశారో దాన్ని అలాగే పాటించండి. మీ పెద్దలు తినలేదా తినకండి మీరు. మీ పెద్దలు తిన్నారా మీరు తినండి. కానీ మీకు వ్యక్తిగతంగా తినాలనిపిస్తే మీరు తినండి, మీ వ్యక్తిగతంగా మీరు తినదలుచుకోలేదంటే తినకండి. కానీ మీరు ఈ హలాల్ మీట్ తినకుండా హిందూ పద్ధతిలో మాత్రమే మాంసం తయారు చేసే దిశగా మీరు ప్రయత్నం చేయండి. అదొక్కటే నా రిక్వెస్ట్, అంతే, అంతకుమించి ఏం లేదు.
Thank you so much.